Hi friends, welcome to Common Stories. మనం ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాం. ఏంటంటే, ప్రతి మనిషి కూడా టైం ఉందలే, నాకు ఇంకా ఏడు సంవత్సరాలు ఉందలే, నాకు ఇంకా పది సంవత్సరాలు ఉందలే, నేను ఇంకా ఇప్పుడే కదా పుట్టాను, ఇప్పుడే కదా డిగ్రీ అయింది, ఇప్పుడే కదా ఇంటర్ అయింది, ఆ ఏముందిలే నేర్చుకుందాం అని చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు. కాలం ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందంటే మనం నిద్రపోతున్న కొలది సంవత్సరాలు గడిచిపోతాయి. అంటే మనం అనుకోనమాట, మొన్నే కదా వినాయక చవితి అయింది, మొన్నే కదా కొత్త సంవత్సరం వచ్చింది, మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చేద్ది. ఏంటి, నువ్వు ఏదైనా డిసైడ్ అవ్వకపోతే. ఒక జాబ్ వచ్చింది, హ్యాపీగా జాబ్ చేస్తాం, ఎంజాయ్ చేస్తాం, బిర్యానీలు తింటాం, క్లబ్బులకి వెళ్తాం, అన్నీ ఎంజాయ్ చేస్తాం. చూస్తే ఫైవ్ ఇయర్స్ తర్వాత నీ బ్యాక్ చూస్తే జీరో బ్యాలెన్స్. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరం కూడా మనం మన లైఫ్ స్పాన్ చాలా తక్కువగా ఉంది. పూర్వం కంటే చాలా లాంగ్ ఇయర్స్ వరకు బతికేవారు, ఒక హండ్రెడ్ ఇయర్స్ వరకు బతికేవారు. One seventy years life span అయినా కానీ, మానవ యొక్క లైఫ్ స్పాన్ వన్ సెవెంటీ ఉన్నా కానీ హండ్రెడ్, మా తాత ముత్తాతలు అయితే హండ్రెడ్ వరకు బతికున్నారన్నమాట. అలాంటప్పుడు వాళ్ళకి టైం ఎక్కువ పీరియడ్ దొరికేదనమాట. సో సంపాదనకైనా, ఒక ఎడ్యుకేషన్కైనా, ఒక హెల్తీగా ఎంజాయ్ చేయాలన్నా కాశీ వెళ్ళి మన తాత ముత్తాతలు కాశీకి వెళ్ళి నడిచి వచ్చేసేవారంట. అప్పుడు కాశీకి వెళ్తే కాటికి వెళ్ళిపోయినట్టు సామెత ఉండేదన్నమాట. సో ఇప్పుడు వన్ డేలో ఎక్కడ దిగితే two days three days enjoy చేసి ఫోర్త్ డే మన ఇంటికి వచ్చేస్తున్నాం. కాబట్టి అంత మంచి టెక్నాలజీ, అంత ట్రావెలింగ్ అన్న ఉన్నా కానీ నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, మన లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఉందన్నమాట. ఫిఫ్టీ టు సిక్స్టీ సెవెంటీ బతికితే ఆరోగ్యంగా చాలా బాగా బతికినట్టు అనే పొజిషన్కి వచ్చేస్తున్నాం. కాబట్టి మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మన ఎడ్యుకేషన్ అనో లేకపోతే ఇంకొక పీజీ చేయాలనో ఒక ఉద్దేశంతో మనం ఎర్నింగ్ అనేది చేయట్లేదు. ఒకవేళ జాబ్ వచ్చినా సేవింగ్ చేసుకోవాలనే కాన్సెప్ట్తో మనం బతకలేకపోతున్నాం. ఒక five years six years marriage time వచ్చేసరికి మన బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉంటుంది, మనం కట్నాలు ఏమంటే లక్షల్లో కోరుతున్నాం. కాబట్టి నేను చెప్పవలసిన విషయం ఏ ఏమిటంటే, మనలో మన కాళ్ళు బలం ఉన్న టైంలోనే మనం భూమిపై ఎంతకాలం బతుకుతామో తెలియదు. ఉన్న టైంలో సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సేవింగ్ స్కీమ్లు ఎన్నో ఉన్నాయి. మనం మనం ఆన్లైన్లో ఒక్కసారి సేవింగ్ స్కీమ్ అని కొట్టండి, ఎలా డబ్బులు సేవ్ చేయాలో కొట్టండి, కొన్ని వందల వీడియోలు మనకి సోషల్ మీడియాలో వస్తున్నాయి. సో దయచేసి మీ ఫ్యూచర్లో మనకి ఇలా ఇలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మన అకౌంట్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా లక్ష రూపాయలు తీసేటట్టు ఉండాలి. మినిమం పది లక్షలు ఉంటే వాడు హ్యాపీగా బతకగలుగుతాడు ప్రజెంట్. సో మనం ఏంటి అనేది మనకి తెలిసేది ఇప్పుడు. కాబట్టి కాళ్ళు బలం ఉన్నంత వరకే మనం ఏదైనా సాధించగలం. ఒకసారి మనలో ఎనర్జీ కానీ, ఓకే, ఇలాంటి మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఏదైనా జాబ్ చేసే టైంలోనే మనం ఏదైనా సాధించగలం. కాబట్టి సేవింగ్ స్కీములు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాలుగా డబ్బులు ఎర్న్ చేయవచ్చు. పాసివ్ ఇన్కమ్ అని చాలా సబ్జెక్ట్ ఉంది. Okay, active income, passive income అని ఆ సబ్జెక్ట్ని తర్వాత చెక్ చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే నేనేమంటున్నానంటే మన కాళ్ళ బలం ఉన్నంత వరకు, శక్తి ఉన్న వరకు, మనకి ఎనర్జీ ఉన్నంత వరకే మనం ఏదైనా సంపాదించుకోగలం. కాబట్టి ఫ్రెండ్స్, మనం డబ్బులు సంపాదించే విషయంలో కొద్దిగా అన్నిటిలో కంటే దీని మీద కొద్దిగా మనసు పెట్టండి, డబ్బులు సంపాదించుకోండి, మంచిగా సేవింగ్ ఉండి మంచి హెల్తీ స్కీములు తీసుకొని హ్యాపీగా జీవించండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా మనకి టైం ఉందిలే, తర్వాత సంపాదిద్దాంలే, ఏమైపోద్ది, డబ్బే కదా, బాగుంటే ఎప్పుడైనా వచ్చేద్ది, ఎప్పుడూ రాదు. దేనికైనా కానీ ఒక టైం పీరియడ్ ఉంటుంది. ఈవేళ లక్ష రూపాయలు యాభై వేలు ఒక స్కీమ్ పై పెడితేనే పాతిక సంవత్సరాల తర్వాత ఒక పాతిక లక్షలు అవుతుంది. కాబట్టి ఇప్పుడు స్కీమ్ పెడితేనే పా పాతిక యాభై వేలు అప్పుడు పెడతానంటే కుదరదు. కాబట్టి కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. మనం సేవింగ్ విషయంలో కొద్దిగా సేవింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోస్ చూడండి. Earning, passive income, active ఇన్కమ్లు ఎలా సాధించాలో మనకి బోల్డ్ టైం ఉంటుంది. ఆ టైం వేస్ట్ పోకుండా హ్యాపీగా ఫ్రెండ్స్తో టైం పాస్ చేస్తూనే ఎర్నింగ్ అనేది మన శక్తి ఉండేటప్పుడే సాధించుకోగలమనే ఒక విషయాన్ని గమనిస్తే నేను ఈ వీడియోకి న్యాయం చేసినట్టే. కొద్దిగా లైక్ చేయండి. ఒక ప్రతి పాయింట్ మీద కూడా మేము వీడియోస్ చేస్తాం. లైక్ చేస్తే మా వీడియోస్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ అయితే కొట్టండి. Thank you friends.